Hello guys, welcome to my channel. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తున్నా, ఎందుకంటే మళ్ళీ తర్వాత చూడకుండా మీరు ఏదో సగం చేసి ఉన్నారంటే ఇంకా తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. దయచేసి వీడియో మాత్రం మొత్తం చూడండి, ఓకేనా? టాపిక్ వచ్చేసి copyright ఉంటే copyright వల్ల మన ఛానల్ అనేది manetization అవుతుందా అవ్వదా, దానికోసం అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫస్ట్ ఏంటంటే అసలు యాక్చువల్గా అయితే మన చిన్న చిన్న కొత్త కొత్త ఛానల్ పెడతారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్టాలకెంచో వేరే వేరే యాప్లకెంచి తీసుకొచ్చేసి వీడియోస్ అక్కడ డౌన్లోడ్ చేసుకొని అవే వీడియోస్ డైరెక్ట్ తీసుకొచ్చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. అట్లా అప్లోడ్ చేసడం వల్ల ఏమైపోతుంది, copyright అనేది పడుతుంది. కానీ వీళ్ళకి అది తెలియదు, copyright అంటే ఏంటో తెలియదు. అట్లా అని చెప్పేసి నేనైతే చెప్తున్నా. ఎందుకంటే అట్లా మాత్రం అసలు చేయొద్దు. వేరే యాప్లకి వెళ్ళి అయితే వీడియోస్ అయితే డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ తీసుకొచ్చేసి అవి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ యూట్యూబ్ ఛానల్కి అయితే ఆ వీడియోకి అయితే మాత్రం copyright అనేది మాత్రం ఖచ్చితంగా పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఆ copyright పడడం వల్ల ఆ వీడియో వల్ల మీ యూట్యూబ్ ఛానల్ అయితే చాలా ఇబ్బంది అయితే పడతారు మీరు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం టీవీ చూస్తున్నప్పుడు బిగ్ బాస్ ఏదో ఒకటి వచ్చినప్పుడు డైరెక్ట్ ఫోన్లో వీడియో తీసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. అలా కూడా చేయకండి. ఎందుకంటే అలా కూడా చేస్తే మాత్రం మీకు copyright అనేది అయితే పడుతుంది. ఎందుకంటే వాచ్ అవర్స్ అన్నీ పెరిగి సబ్స్క్రైబర్స్ పెరిగి అంతా అయిపోయినాక ఛానల్ అనేది మానిటైజేషన్కి వచ్చిన తర్వాత లాస్ట్ టయానికి మళ్ళీ మానిటైజేషన్ చేసుకునే టయానికి ఛానల్ అనేది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది అనుకో, మీరు అన్నీ కష్టపడి వీడియోలు పెట్టి వేస్ట్, ఇంకా మీరు తర్వాత ఇక ఎంత చేసినా వేస్టే. అందుకే ముందు జాగ్రత్తగా మీరు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కానీ అప్లోడ్ చేసినాక ఆ వీడియోని చెక్ చేసుకోండి ఫస్ట్, అసలు మనకి copyright పడ్డదా పడలేదా అనేది మాత్రం చూసుకోండి కంపల్సరీగా. ఒకటి సా ఒకసారికి రెండు సార్లు చూసుకోండి, కానీ తర్వాత చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నా ఇవి ఈ మాత్రం, తర్వాత చాలా ఇబ్బంది అయితే పడతారు. అట్లా ఎప్పుడైతే వేరే యాప్లకి వెళ్ళి అయితే తీసుకొచ్చేసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయకండి, చాలా ఇబ్బంది పడతారు. మీ ఛానల్ అనేది మొత్తానికి పోతుంది కూడా, మళ్ళీ అట్లా పోవచ్చు కూడా. నిజం చెప్పాలంటే మొన్ననే ఒక అక్క, ఆమెకి నాకంటే సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్నారు, చాలా వీడియోస్ వీడియోస్ చేస్తుంది, చాలా మంచిగా వీడియోస్ చేస్తుంది. ఆమె మానిటైజేషన్ వరకు వెళ్ళి ఒక ఒకటే ఒక copyright ఉండడం వల్ల ఆమె ఛానల్ అనేది మళ్ళీ వెనక్కి వచ్చింది. ఇప్పుడు ఆమె మళ్ళీ ఫస్ట్కి రావాలంటే ఇంకా చాలా టైం పడుతుంది అట్లా.
దయచేసి ఎవరు కూడా వేరే యాప్లలోకి వెళ్ళి వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని అవి తీసుకొచ్చి మళ్ళీ యూట్యూబ్లో మాత్రం పెట్టకండి, ఓకేనా? Thanks for watching friends. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.